అంటే మూడు వేల రూపాయలు ప్లస్ పెంచినటువంటి నాలుగు వేల రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు రేపు జూలై ఒకటవ తేదీన ఎన్డీఏ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వృద్ధుడు, ప్రతి వితంతువు కూడా మరి ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే మరి వాళ్ళు పింఛను అందుకునేటువంటి విధంగా, మరి దివ్యాంగులు అయితే ఆరు వేల రూపాయలు వాళ్ళకి పెంచినటువంటి పింఛను అందుకునేటువంటి విధంగా ఈవేళ మూడవ మరి సంతకం. ఎందుకంటే పెన్షన్లు అంటేనే తెలుగుదేశం. ఎందుకంటే అసలు ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు రూపాయలతో పింఛను మొదలుపెట్టిందే అన్న నందమూరి తారక రామారావు గారు. జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో మాటిచ్చి తప్పేటువంటి విధంగా కాకుండా ఆయనకి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పడితే మాకు ఈవేళ ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఒక రోజులోనే ఈవేళ మూడు వేల రూపాయలు పెంచింది నాలుగు వేల రూపాయలు. ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో చాలా క్లియర్గా వాళ్ళు చెప్పారు, ఎన్నికల నిబంధనల దృష్ట్యా వాలంటీర్స్ని రెండు నెలలు తాత్కాలికంగా ప్రక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి అని చెప్తే, మరి ప్రతి సచివాలయంలోనూ కూడా నాకు తెలుసుండి మీకు కూడా తెలుసు, దగ్గర దగ్గర పది మంది తక్కువ కాకుండా సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఆ సచివాలయంలో నాలుగు వందల మంది పింఛన్దారులు ఉన్నారు యావరేజ్ని. అంటే ఒక్కొక్క సచివాలయ సిబ్బంది ఈజీగా నలభై మందికి ఇచ్చినా ఒక్క రోజులో కంప్లీట్ చేయగలరు. అటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా వాడుకోవాలనే ఉద్దేశంతో ఆ నెలలో పంచాయతీలకు రమ్మని, నెక్స్ట్ మంత్ ఏమో ఏదైతే బ్యాంక్ అకౌంట్లో వేసి బ్యాంకులకు రమ్మని మండు టెండల్లో పాప పండు టాకులు లాంటి ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఎంత క్షోభ పెట్టారో, కొంతమంది అయితే పాపం గాల్పుల్లో ప్రాణాలు కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక మానవత్వం లేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు. అదే నిజంగా మేము కూడా అదే చెప్పాం, నిజంగా ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండుంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏదైతే ఆ సచివాలయ సిబ్బందితోటి ఇంటికి ఇప్పించి ఉండేవాళ్ళం. రేపు మళ్ళీ మన ప్రజాప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే జూలై ఒకటవ తేదీన, ఆ రోజు మేము చెప్పాం ఛాలెంజ్ చేసి, జూలై ఒకటవ తేదీన మళ్ళీ మూడు వేల రూపాయలు నెల నెల వెయ్యి మూడు వేలు ప్లస్ పెంచిన నాలుగు ఏడు వేల రూపాయలు మీ గుమ్మం దగ్గరే మీ ఇంటి దగ్గరే అందజేస్తామని ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకుంటూ ఈవేళ మరి మూడవ సంతకం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేయడం మరి చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము.
నేను ఒకటే మీ అందరికీ ఇస్తున్నా, హామీ ఇస్తున్నా, నాకు ఏ కోరికలు లేవు. మీ యొక్క భవిష్యత్తు నా బాధ్యత, మా చెల్లెమ్మల భవిష్యత్తు నా బాధ్యత, మా రైతన్న భవిష్యత్తు నా బాధ్యత, మా యువత భవిష్యత్తు నా బాధ్యత, మా దివ్యాంగుల భవిష్యత్తు నా బాధ్యత, ఉద్యోగస్తుల బాధ్యత భవిష్యత్తు నా బాధ్యత. నేను ఒకటే చెప్తున్నా, ఒక్కరిని కాదు, సమాజంలో ఉండే అందరి కోసం పనిచేస్తా, రాత్రింబగుళ్ళు పనిచేస్తా, మీకు అండగా ఉంటా, ఆదాయాన్ని పెంచుతా, మళ్ళీ ఆదాయాన్ని మీకోసం పంచుతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ హో అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం చంద్రన్న, పేదల సమ్మతం, చంద్రన్న, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.